బీహార్ ఎన్నికల ఫలితాలని తిరస్కరిస్తున్నాము అని చెప్పి 175 మంది సివిల్ సొసైటీకి చెందినటువంటి ప్రముఖులు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. ఈ మధ్య జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో కూడిన ఎన్డీఏ భారీ మెజారిటీతో గెలిచిన విషయం తెలిసిందే. ఎస్పెషల్లీ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చాలా అధ్వానంగా పెర్ఫామ్ చేసింది. బీహార్లో బలంగా ఉంది అని చెప్పి అనుకున్నటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ ఆర్జేడీ కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా అతి తక్కువ సీట్లను గెలుచుకుంది. ఈ నేపథ్యంలో ఈ స్టేట్మెంట్ వచ్చింది. ఎవరు ఈ 175 మంది సివిల్ సొసైటీ లీడర్స్ అంటే చాలామంది ఉన్నారు. కొద్దిమంది పేర్లు చెప్తాను. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి డాక్టర్ బి సుదర్శన్ రెడ్డి, ఈ మధ్య ఇండియా బ్లాక్ తరఫున వైస్ ప్రెసిడెంట్ పదవి పోటీ కూడా చేశారు ఆయన. ఆయనతో పాటు చాలామంది రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు. అలాగే డాక్టర్ పరకాల ప్రభాకర్ గారు ఈ మధ్యకాలంలో ఎన్నికల ప్రక్రియ, దాని ఇంటిగ్రిటీ గురించి ఈయన చాలా విస్తారంగా మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇక చాలామంది యాక్టివిస్టులు ఉన్నారు. తుషార్ గాంధీ, షబ్నం హష్మి, యోగేంద్ర యాదవ్, ప్రకాష్ రాజ్ యాక్టర్, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళు కాకుండా ఇక దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుంచి, ఇంక్లూడింగ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి కూడా చాలామంది ఉన్నారు. We the people demand transparent, accountable, free and fair elections అనేటువంటి టైటిల్ తోటి ఈ లెటర్ని రిలీజ్ చేశారు. వాళ్ళు ఏమంటున్నారంటే, ఒకటి, బీహార్ ఎన్నికల ఫలితాలను మేము తిరస్కరిస్తున్నాము. రెండు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రస్తుత నాయకత్వం మీద మాకు ఎటువంటి నమ్మకము లేదు అని కూడా చెప్పారు. బీహార్ ఎన్నికలు ఫ్రాడ్యులెంట్, ఒపేక్, మ్యానిపులేటెడ్ అన్నారు. అంటే మోసపూరితం, పారదర్శకత లేకపోవడం, అదేవిధంగా ఎన్నికల ప్రక్రియని ప్రభావితం చేయటం, మ్యానిపులేట్ చేయటం. దీంతోపాటు ఈ బీహార్ ఎన్నికలు, దాంతోపాటు ఎన్నికల సంఘం ఈ ఎన్నికలు నిర్వహించిన విధానం రాజ్యాంగ ధర్మానికి ద్రోహం చేయడమే అని కూడా అన్నారు. ఈ విధి విధానాల రూపకల్పన లేక సంస్కరణల పేరుతోటి వీళ్ళు ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచారు అన్నారు. అందువల్ల ప్రతిపక్షాలు కూడా బీహార్ ఎన్నికల ఫలితాలను తిరస్కరించాలి అని అన్నారు. We reject the fraudulent Bihar elections result and call upon the opposition to do the same అని కూడా అన్నారు. వీళ్ళు ప్రధానంగా దృష్టి పెట్టింది ఎస్ఐఆర్ మీద. ఎస్ఐఆర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. బేసికల్లీ ఓటర్ల లిస్టు సవరణ అని చెప్పి అనుకోవచ్చు. బీహార్లో అసెంబ్లీ ఎన్నికలకు ముందు పెద్ద ఎత్తున ఈ ఎక్సర్సైజ్ని చేపట్టారు. దాని మీద చాలా విమర్శలు కూడా వచ్చినాయి. ఏంటంటే ఎవరైతే అర్హత ఉన్నటువంటి ఓటర్లు ఉన్నారో వాళ్ళకి ఓటు హక్కు తీసేశారు, లేని వాళ్ళకి చాలామంది పెట్టారు అని చెప్పి.
వీళ్ళు పాయింట్అవుట్ చేసేది ఏమిటంటే, ప్రతి ఓటరు కూడా మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాల్సి వచ్చిందట మన జరిగినటువంటి ఈ ఎస్ఐఆర్లో. అంటే కొత్తగా మళ్ళీ బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఓటరు అప్లై చేసుకోవాలి ఓటు హక్కు కావాలి అంటే. దానివల్ల చాలామంది అర్హులైనటువంటి ఓటర్లు హక్కును కోల్పోయారు అనేది వీళ్ళ ఆరోపణ. అధికారంలో ఉన్న పార్టీకి అనుకూలంగా ఈ ఓటర్ల లిస్ట్ని తయారు చేశారు ఎవరు, ఎన్నికల సంఘం వారు అని ఆరోపించారు. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఈ మధ్య కాలం వరకు కూడా చాలామంది విమర్శకులు ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ పనితీరు మీద అనుమానాలు వ్యక్తం చేస్తూ వస్తున్నారు. చాలా చోట్ల బీజేపీ పెద్ద ఎత్తున గెలవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈవీఎంలలో ఏదో మ్యానిపులేషన్ జరుగుతోంది అని. కానీ ఇప్పుడు బీహార్ ఎన్నికలకు సంబంధించి మాత్రం వీళ్ళు లేవనెత్తుతున్న పాయింట్ వేరు. ఎస్ఐఆర్ మూలంగా ఈ రకమైన అవకతవకలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇది కూడా ఉద్దేశపూర్వకంగా ఎన్నికల సంఘం వారు చేశారు. ఎందుకు చేశారు అంటే, అధికారంలో ఉన్న పార్టీకి అనుకూలంగా వాళ్ళ ప్రయోజనాల్ని కాపాడటం కోసం ఈ ఓటర్ లిస్టులు తయారు చేస్తున్నారు ఎస్ఐఆర్ పేరుతోటి. కాబట్టి ఈ ఎస్ఐఆర్ అనేటువంటి ఎక్సర్సైజ్ మొత్తాన్నే వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. తర్వాత ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటంటే, ఇప్పుడున్నటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని చట్టబద్ధమైన స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థగా మేము గుర్తించడం లేదు అన్నారు. ఎందుకంటే ఎన్నికల సంఘం ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది అన్నారు. రాజ్యాంగ సూత్రాలని అవమానపరుస్తోంది ఎన్నికల సంఘం. ఎన్నికల ప్రక్రియని కాపాడాల్సినటువంటి ఈ కాన్స్టిట్యూషనల్ బాడీ వాస్తవానికి ఆ పవిత్రతని కాలరాస్తోంది అని కూడా ఆరోపించారు. సో ఈ సందర్భంగా ఒక డిమాండ్ కూడా చేశారు. రాజ్యాంగబద్ధ నిష్పక్షపాత ఈసీఐని మళ్ళీ మనం నిర్మించాలి. ఇప్పుడున్నటువంటి ఎన్నికల సంఘం మీద మాకు ఎంత మాత్రమూ నమ్మకం లేదు. ఇప్పుడున్నటువంటి ఎన్నికల సంఘం నాయకత్వం మీద మాకు నమ్మకం లేదు. ఈ సందర్భంగా ప్రతిపక్ష పార్టీలను కూడా ఈ స్టేట్మెంట్లు తప్పుపెట్టారు. ప్రతిపక్ష పార్టీలు అంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, అలాగే ఆర్జేడీ. వీళ్ళు ఈసీఐ చేస్తున్నటువంటి ఈ అక్రమాలని సరిగ్గా ఎదుర్కోలేకపోయారు అనేది ఒకటి. రెండోది, ఈ ఎస్ఐఆర్లో చాలా లోపాలు ఉన్నాయి, ఈ ఎస్ఐఆర్ అనే ప్రక్రియ రాజ్యాంగబద్ధంగా జరగలేదు అని తెలిసి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ, ఆర్జేడీ, ఇతర ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్నాయి. అలా పాల్గొనడం ద్వారా తద్వారా ఈ ఎన్నికల ప్రక్రియ మొత్తానికి, జరిగిన అసెంబ్లీ ఎన్నికల వ్యవహారానికి వాళ్ళు గౌరవాన్ని కల్పించారు. ఆ రకంగా పవిత్రతని వాళ్లే దానికి ఆపాదించినట్టయింది. ఆ విషయంలో ప్రతిపక్షాలు కూడా తప్పు చేసినాయి. ఇప్పటికైనా సరే ప్రతిపక్షాలు బీహార్ ఎన్నికల ఫలితాలని తిరస్కరించాలి అని కూడా డిమాండ్ చేశారు.
దీని మీద ఎన్నికల సంఘం వారు ఇంతవరకు రెస్పాండ్ కాలేదు. అలాగే కాంగ్రెస్ పార్టీ, ఇతర అపోజిషన్ పార్టీస్ కానీ, అటువైపు బీజేపీ కానీ కూడా ఇంకా స్పందించలా. ఇక్కడ చెప్పుకోవాల్సిన రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, బీజేపీ ప్రతి ఎన్నికల్లో గెలుస్తోంది. దీనికి కారణం వాళ్ళు ఎన్నికల ప్రక్రియని కాంప్రమైజ్ చేస్తున్నారు, మ్యానిపులేట్ చేస్తున్నారు, అది ఈవీఎంల ద్వారా చేస్తున్నారు అని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఒక కాంట్రవర్సీ నడిచింది, నడుస్తోంది కూడా. ఇది ఇప్పుడు తాజాగా దృష్టి అంతా కూడా ఎస్ఐఆర్ మీద పెట్టారు. ఈ ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కారణంగా బీజేపీ గెలుస్తోంది అనేది ఇప్పుడు కొత్తగా చెప్తున్నటువంటి విషయం. ఇప్పుడు మరొక 8 నుంచి 10 రాష్ట్రాల్లో ఈ ఎస్ఐఆర్ని చేపట్టబోతున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎన్నికల ఓటర్ల లిస్టుని ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. మన ఓటర్ల లిస్టులో చాలా లోపాలు ఉన్నమాట వాస్తవం. ఇంత పెద్ద దేశంలో 100% యాక్యురేట్గా వాటిని తయారు చేయటం మామూలు విషయం కాదు. అదేదో 1951 నుంచి ఈ మధ్య వరకు జరిగిన ప్రతి ఎన్నికలో కూడా ఓటర్ లిస్టులన్నీ పకడ్బందీగా ఉన్నట్టు, ఇప్పుడు మాత్రమే అట్లా ఉండటం లేదు అన్నట్టుగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అనేది ఒక ఇష్యూ. సో ఓటర్ లిస్ట్ని ఎప్పటికప్పుడు సంస్కరించాల్సిన అవసరం అయితే ఉంది. అయితే ఆ సంస్కరించటంలో ఎన్నికల సంఘం వాళ్ళు పారదర్శకంగా వ్యవహరించడం లేదు, వాటిని పబ్లిక్ స్క్రూటినీకి పెట్టడం లేదు. పబ్లిక్లో ఎవరైనా సరే దాన్ని పరిశీలించేటువంటి అవకాశాన్ని కల్పించాలి అని డిమాండ్ చేస్తున్నారు. ఆ డిమాండ్ని ఎన్నికల సంఘం ఒప్పుకోవాలి, లేకపోతే ఇటువంటి అనుమానాలు సహజంగానే ఉంటాయి. రెండవది, బీజేపీ ప్రతి ఎన్నికల్లో గెలవడానికి కారణం పూర్తిగా ఎన్నికల ప్రక్రియని మ్యానిపులేట్ చేయటమే అనేది కూడా ఎంతవరకు కరెక్టు అనేది తెలియదు. బీజేపీ ప్రతి గెలుపుకి కారణం ఇదొకటే మాత్రమే అని చెప్పి అనగలమా అనేది కూడా సందేహాస్పదం. ఎందుకంటే ప్రతి ఎన్నికలో మనం చూస్తున్నాం, బీజేపీ ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఇదిగో ఫలానా రాష్ట్రంలో బ్రహ్మాండమైన అవకాశాలు ఉన్నాయి అని చెప్పి ఎంత ఆశావహులు కూడా అనుకోవడం వల్ల ఆ పార్టీలో చాలా బలహీనతలు ఉన్నాయి, వాళ్ళు ఎన్నికలు ఎదుర్కోవడంలో వెనకబడి ఉన్నారు కంపేర్ టు బీజేపీ. ఇవన్నీ కూడా పనిచేస్తాయి, చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఇందులో. కాబట్టి 100% ఈ ఎన్నికలన్నీ కూడా కాంప్రమైజ్డ్ ఎలక్షన్స్, అందువల్లనే బీజేపీ గెలుస్తోంది అనే మాట కూడా పూర్తిగా నమ్మడం కష్టం. But at the same time దేశంలో ఇంతమంది ప్రతిసారి ఎన్నికల ప్రక్రియ మీద, ఈవీఎంల మీద, అలాగే ఎస్ఐఆర్ మీద చాలా ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. కాబట్టి వాటిని అడ్రస్ చేయకపోతే దేశంలో ప్రజలకి, ఈవెన్ ప్రపంచ దేశాలకు కూడా భారతదేశం యొక్క ఎన్నికల వ్యవస్థ మీద అపనమ్మకం ఏర్పడేటువంటి ప్రమాదం ఉంది.